Welcome to studiontelugu. Yuvagalam పాదయాత్రతో నారా లోకేష్ సరికొత్త అధ్యాయాన్ని సృష్టించారని యువగళం పాదయాత్ర టూ సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ తన కార్యాలయంలో కేక్ కట్ చేసి నారా లోకేష్ కు పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ శుభాకాంక్షలు తెలియజేశారు. నియోజకవర్గ పరిధిలోని కార్యాలయంలో యువగళం పూర్తి చేసుకున్న సందర్భంగా తన కార్యాలయంలో కార్యకర్తల సమక్షంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలను తెలియజేస్తూ ఎమ్మెల్యే మాట్లాడారు.
అదే అదే
అందరికి ఇది అందరికి.
ఇదే రోజున జనవరి ఇరవై ఏడో తారీఖున యువగళం పాదయాత్ర నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో స్టార్ట్ అవడం జరిగింది. ఆ రోజున చిత్తూరు జిల్లా కుప్పంలో స్టార్ట్ అయి దాదాపు రెండు వందల ఇరవై ఆరు రోజులు పదకొండు జిల్లాల వరకు విశాఖపట్నంలో ముగించడం జరిగింది. దాదాపుగా మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు ప్రజల మధ్య ఒక సంవత్సరం పాటు తిరిగి అన్ని జిల్లాల్లోని సమస్యలు తెలుసుకొని అన్ని వర్గాల వారి రైతుల యొక్క సమస్యలు కానీ, విద్యార్థుల యొక్క సమస్యలు కానీ, నిరుద్యోగుల యొక్క సమస్యలు కానీ, అట్లానే వ్యాపారవేత్తల సమస్యలు కానీ అన్ని రకాల సమస్యలు తెలుసుకొని వాటి యొక్క వాటికి ప్రత్యామ్నాయం ఏమిటి, రాబోయే రోజుల్లో వాటికి సొల్యూషన్ ఏంటి అనేది ఆలోచించి ఆలోచించడం జరిగింది. ఆ రోజున్న వైసీపీ ప్రభుత్వానికి అంతమొందించడానికి మొదటి మెట్టుగా మా యువగళం పాదయాత్ర, మా నాయకుడు స్టార్ట్ చేసిన యువగళం పాదయాత్ర ఉపయోగపడింది. అట్లానే ఆయన దాదాపు ప్రతి వంద కిలోమీటర్లకి ఒక డెవలప్మెంట్కి సంబంధించిన స్టోన్ వేసి నారా లోకేష్ గారు ప్రతి చోట కూడా కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే గత ఏడు నెలలుగా కొన్ని హామీలు నెరవేర్చడం జరిగింది. ఇంకొన్ని హామీలు నెరవేర్చడం కోసం ఆయన ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఎప్పుడూ కూడా నారా లోకేష్ గారు కానీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ఎప్పుడూ కూడా డెవలప్మెంట్ గురించి ఆలోచిస్తారే తప్ప విధ్వంసం గురించో ఇంకో కక్ష సాధింపు చర్యల గురించో ఆలోచించే వ్యక్తులు కాదు. మొట్టమొదటి నుంచి కూడా ఒక విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారు. ఆయన యొక్క నేతృత్వంలో పనిచేసిన తెలుగుదేశం పార్టీ ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త కూడా క్రమశిక్షణతో ఉంటారు. అది అందరికీ తెలిసిన విషయమే. అట్లనే వైజాగ్లో ముగింపు సభలో కూడా ఆ సభకి మన janasena నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కూడా అతిథిగా రావడం జరిగింది. ఆ సభ ఎంతో సక్సెస్ అయ్యి పొత్తు గురించి కూడా ఫైనల్ చేయటం, ఆ రోజు జనాల్లో పబ్లిక్లో విపరీతమైన రెస్పాన్స్ వచ్చి దాదాపు నూట అరవై నాలుగు సీట్లతో గెలవడం జరిగింది. అదంతా మన అందరికీ తెలిసిన విషయమే. గెలిచిన జూలై జూన్ నాలుగో తారీఖున రిజల్ట్ వస్తే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, మొత్తం మంత్రివర్గం కానీ రాష్ట్ర ప్రభుత్వం యొక్క అభివృద్ధికి, మన రాష్ట్రం యొక్క అభివృద్ధికి కోసమే పనిచేస్తున్నారు. అట్లానే దాంట్లో భాగంగా మొన్న దావోస్ పర్యటన, దావోస్ పర్యటనలో చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ మైనస్ ఆరు డిగ్రీల చలిలో దాదాపు నాలుగు రోజులు తిరిగి ఎంతోమంది పారిశ్రామికవేత్తలతో మీటింగ్ ఏర్పాటు చేసుకొని మనకి మన రాష్ట్రానికి పెట్టుబడులు రావడం కోసం మీటింగ్లు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా దాదాపుగా పెద్ద మొత్తంలో దావోస్ నుంచి దావోస్ పర్యటన నిమిత్తం వెళ్ళిన వెంటనే మన రాష్ట్రానికి పెద్ద మొత్తంలో పెట్టుబడులు రావడం కోసం మీటింగ్లు ఏర్పాటు చేశారు. పెద్ద మొత్తంలో కూడా శాంక్షన్ అయి ఉన్నాయి. అవి రాబోయే రోజుల్లో ఏ ఏ కంపెనీలు ఏమేంటనేది వివరంగా డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. నిన్న మొన్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి నిన్న చెప్పడం జరిగింది. పెద్ద ఎత్తున కంపెనీలు రాబోతున్నాయి, పెద్ద స్థాయిలో లక్షల్లో పెట్టుబడులు, లక్ష కోట్లలో పెట్టుబడులు రాబోతున్నాయి మన రాష్ట్రానికి. అట్లానే నిరుద్యోగ సమస్య కూడా రాబోయే రోజుల్లో నిరుద్యోగ సమస్య కూడా పోయి దాదాపు ఒక యాభై వేల మందికి పైగా ఉద్యోగాలు కల్పించే అవకాశం ఉంది.